ఇక చెంచలమ్మ నివేదతో నేను బాధలో ఉన్నప్పుడు నాకు ఊరటనిచ్చావు అని అంటూ నివేదాన్ని హక్ చేసుకుని సంతోషపడుతూ ఉంటుంది. అది చూస్తూ ఉన్న సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెంటనే అక్కడి నుంచి వెళ్ళి ఒక్కతే కూర్చొని బాధపడుతూ ఉండగా అంతలో అక్కడికి చంటి వచ్చి, అమ్మాయి గారు, అమ్మాయి గారు, మీరు మా అమ్మని ఎదిరించి మాట్లాడారా అని కోపంగా అడుగుతూ ఉంటాడు. అది ఎదిరించడం కాదు, ఆరా తీయటం, అడిగి కనుక్కోవడం అని సింధూర చెప్తున్నా కూడా అడిగే పద్ధతి అది కాదు. ఈ ప్రపంచంలో మీరు ఎవరినైనా ఎదిరించి మాట్లాడొచ్చు, కానీ మా అమ్మతో మాత్రం అలా మాట్లాడకూడదు. మా అమ్మతో మాట్లాడే పద్ధతి అది కాదు. అయినా మా అమ్మతో అలా మాట్లాడే హక్కు మీకేముంది, ఎక్కడుంది అని అడుగుతూ చంటి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో సింధూర మరోసారి షాక్ అయిపోతూ ఒక్కతే వెళ్ళి బయట నిలబడి బాధపడుతూ ఉండగా అంతలో అక్కడికి నివేద వచ్చి, సింధూర గారు, నేను చేసిన తప్పు వల్ల మీరు నిందపడ్డారు, నా వల్ల మీకు బాధ కలిగింది అని అంటూ ఉండగా ఇక దాంతో సింధూర నివేద వైపు కోపంగా చూస్తూ అసలు నువ్వెవరు అని అడుగుతూ ఉంటుంది. ఇక నివేద షాక్ అవుతూ ఉంటుంది.